ఇది మనకు అశ్వగంధ. అశ్వగంధ అంటే అర్థం చెప్పనా? అశ్వ అంటే గుర్రం, గంధ అంటే వాసన. అంటే ఇది మామూలుగా ఉన్నప్పుడు గుర్రం వాసన వస్తుంది అనమాట, అందుకు అశ్వగంధ అని పిలుస్తారు. కానీ గుర్రం అంత బలం వచ్చేస్తుంది అనమాట మనకి తింటే, ఇది గుర్రం వాసన వస్తుంది. కానీ ఇలా తింటే ఇది మనకు కొంచెం సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. దీన్ని ప్యూరిఫై, శుద్ధి, కొన్ని మూలికలు శుద్ధి చేయాలి. శుద్ధి చేస్తే వాటిలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ పొటెంటైజ్డ్, ఇంకా శక్తివంతం అవుతాయి అనమాట, ఇంకా శక్తిగా పనిచేస్తుంది, సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. ఇది శుద్ధి చేయాలంటే ఏం చేయాలి? ఆవు పాలు కుండలో వేసి ఓ రెండు లీటర్లు, ఒక కేజీ మూలికలు అనుకోండి, కేజీ లీటరు ఆవు పాలు కుండలో వేయాలి. పైన గుడ్డ కట్టాలి, ఇడ్లీ పెడతాం ఆయకూడం అలా పెట్టి పైన దుంపలు వేయాలి. వేసి పైన మళ్ళీ మూ మూత పెట్టాలి, మరగబెట్టాలి. పాలు మరిగి ఆవిరి దీంట్లోంచి బయటకు వస్తూ ఉంటుంది. అలా వస్తుంటే వాసన చూస్తుంటే ఆ గుర్రం వాసన వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే గుర్రం వాసన పోయి బిస్కెట్ వాసన వస్తుందో, <laughs> మంచి వాసన వస్తుందో, ప్యూరిఫై అయిపోయిందని అర్థం. దాన్ని ఎండబెట్టి పొడి చేసుకుని వాడుకోవాలి అలా అన్నమాట. అప్పుడు దీనికి ఫలితం ఉంటుంది. మళ్ళీ జనరల్గా దీన్ని తెలుగులో పెన్నేరు అని పిలుస్తారు. పెన్నేరు ఇది వంగ, వంగ ఫ్యామిలీ. వంగ చెట్టు ఉందా? వంగ చెట్టు ఫ్యామిలీ. పేరు లేని జబ్బుకి పెన్నేరు వైద్యం అనేవారు అనమాట. పేరు లేని జబ్బుకి పెన్నేరు వైద్యం అంటే ఏంటి? ఒక పేషెంట్ వచ్చి ఏం చెప్తున్నాడు అనుకోండి, ఏం అర్థం కాదనుకోండి, ఆ జబ్బు ఏంటో తెలియదు అనుకోండి, ఈ పెన్నేరు ఈ శుద్ధి చేసి ఇది ఇచ్చేవారు, తగ్గిపోయేది అనమాట. అలా ఏంటంటే సర్వరోగ నివారణగా వాడుకోవచ్చు. అది జనరల్గా పిల్లలు పెద్దలు అందరూ చక్కగా వాడుకోవచ్చు అనమాట. దీన్ని తేనెతో కానీ, పాలతో కానీ, బెల్లంతో కానీ, ఉట్టిగా కానీ వాడుకోవచ్చు. రోజు వేసుకుంటే మంచి ఇమ్యూనిటీ, ఇప్పుడు కావాల్సిందే కదా.